రక్షణ సువార్త విషయంలో వేరు వేరు గ్రహించారా మీరు? కృప వేరు, క్రియ వేరు, రుణము వేరు, దానము వేరు, జన్మించుట వేరు, ఎదుగుట వేరు, సంబంధం వేరు, సహవాసం వేరు. ఇవి రెండు కలిపిన వారు రక్షణ సువార్త అర్థం చేసుకోలేరు. ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడు రక్షింపబడును, నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడును, విశ్వాసము ద్వారా రక్షింపబడును, అంతము వరకు సహించువాడు రక్షింపబడును. ఇందులో ఏ ఒక్క మాటను తీసుకొని మనము రక్షణ విషయంలో ఇది సత్యము, ఇదే బైబిల్ సారాంశము అని బోధించలేము. కానీ ఆది కాండము నుండి ప్రకటన గ్రంథము వరకు ఉన్నటువంటి లేఖనాలను మనము పరిశోధించగలిగితే, పరిశీలన చేయగలిగితే, ఆ ఉన్న లేఖనాలన్నీ కూడా ఇందులో ఏ వచనానికి సపోర్ట్ చేస్తున్నాయి అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించగలిగితే, అప్పుడు రక్షణ సువార్త విషయంలో మనకు సత్యము, సారాంశము అర్థమవుతుంది. దేవాది దేవునికి మహిమ కలుగుతుంది. మన జీవితాలకు మనం రక్షించబడతాము, అనేకులను రక్షణలోనికి నడిపిస్తాము. దేవుడి మాటలు దీవించునుగాక.